గురుగారు, జనరల్గా శుక్రుడు ఏ ఏ నక్షత్రాల్లో ఉంటే కనుక భార్యాభర్తలు పెళ్ళయ్యాక విడిపోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది?
ఇక్కడ ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో శుక్రదోషం అనేది ఉండకూడదు.
ఉమ్.
శుక్రుడు కొన్ని కాంబినేషన్స్లో ఉండకూడదు, కంజంక్షన్ కాకూడదు వీనస్ ప్లానెట్.
ఉమ్.
అవి ఏమిటంటే శుక్రుడు కుజుడితో కలవకూడదు.
ఉమ్.
శుక్రుడు సౌమ్యగ్రహం అయితే కుజుడు సౌమ్యగ్రహం కాదు, హార్డ్గా ఉంటుంది.
ఉమ్.
హార్డ్ అంటే ఏమిటి? ఒక భర్త హార్డ్గా ఉన్నాడు, కుజగ్రహం అనుకుందాం.
ఉమ్.
ఒక అమ్మాయి శుక్రగ్రహం, ఆ అమ్మాయి సౌమ్యంగా ఉంది. ఈ కు ఈ భర్త చాలా వేధింపులకు గురి చేస్తుండొచ్చు. లేకపోతే భార్యే శుక్ర కుజగ్రహం అనుకొని అబ్బాయే శుక్రగ్రహం అనుకున్నా కూడా ఒకళ్ళు ఒకళ్ళు హెరాస్మెంట్ చేసుకుంటే పిల్లి అయినా కూడా, మన పిల్లి ఉంటుంది కదా, ఆ పిల్లిని గదిలో పడేసి కొడుతుంటే ఎప్పుడైనా మనకు ఎదురు తిరగచ్చు.
ఉమ్.
అలానే శుక్రకుజులు కలిసిందనుకో భర్త అయినా ఎదురు తిరుగుతాడు, భార్య అయినా ఎదురు తిరుగుతుంది.
ఉమ్.
అందువల్ల శుక్రకుజుల యొక్క కలయిక వల్ల వాళ్ళకి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే భిన్నమైన అభిప్రాయాలు, అంటే డివోర్స్ జరిగి వేరే వివాహాలు చేసుకునే ఛాన్స్ అనేది ఉంటుంది.
ఉమ్. ఉమ్.
శుక్రుడు శనితో కూడా కలవకూడదు, చాలా ఇబ్బందికరమైన వాతావరణం.
ఉమ్.
అంటే శుక్రుడు కుజుడితో కానీ శనితో కానీ అలా రాహువుతో కానీ కేజుడు కుజుడితో కానీ కలవకూడదు.
ఉమ్.
అంటే శుక్రుడు కుజుడితో కలిస్తే కుజవత్ కేతు అంటారు.
ఉమ్.
అంటే కుజుడితో కలిసినా కేతువుతో కలిసినా శుక్రుడు ఒకటే.
ఉమ్.
శుక్రుడు శనితో కలవటం కూడా మంచిది కాదు.
ఉమ్.
ఇద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు తొందరగా విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మాట మాట పట్టింపులు, కోర్టు కేసులు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. తర్వాత శనివత్తు రాహు అన్నారు. అంటే ఏదైతే శుక్రుడు రాహుతో కూడా కలవకూడదు.
ఉమ్.
శుక్రుడు రాహు యొక్క కాంబినేషన్ ఉండకూడదు, కేతు యొక్క కాంబినేషన్ ఉండకూడదు, కుజుడు యొక్క కాంబినేషన్ ఉండదు, శని యొక్క కాంబినేషన్ కూడా ఉండకూడదు.
ఉమ్.
ఉంటే ఇబ్బందికరమైన వాతావరణం. అలానే శుక్రుడు రవితో కాంబినేషన్ ఉంటే కూడా చిన్న చిన్న వివాదాలు వస్తాయి కానీ సర్దుకుపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
శుక్రుడు గురువు కలవచ్చు, శుక్రుడు బుధుడు కలవచ్చు, శుక్రుడు చంద్రుడు కలవచ్చు. ఈ మూడు గ్రహాల అటాచ్మెంట్ అనేది ఉండొచ్చు.
ఉమ్.
రవి పర్వాలేదు, మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. అలానే శుక్రుడు కొన్ని నక్షత్రాల్లో కూడా ఉండకూడదు.
ఉమ్.
ఏ నక్షత్రాల్లో ఉండకూడదు అని అంటే అశ్వని, మఖ, మూలా నక్షత్రాల్లో ఉండకూడదు.
ఉమ్. ఉహు.
దాంతోపాటు ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల్లో ఉండకూడదు.
ఉమ్.
మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల్లో ఉండకూడదు. దాంతోపాటు పుష్యమి, అనురాధ నక్షత్రాల్లో కూడా, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో, అంటే దాదాపుగా ఇప్పుడు నేను చెప్పిన వాటిలో పన్నెండు నక్షత్రాల్లో ఉండకూడదు.
ఉమ్. ఉహు.
అంటే రాహు నక్షత్రం కానీ, కేతు నక్షత్రం కానీ, శని నక్షత్రం కానీ, కుజు నక్షత్రంలో కానీ ఉండకూడదు.
ఉమ్.
అంటే నాలుగు మూడుల పన్నెండు నక్షత్రాలు ఉండకూడదు. ఒకవేళ ఉన్నాయి గురువు గారు అంటే దానికి ఎగ్జామ్షన్ ఉందో లేదో చూసుకోవాలి.
ఉహు.